యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరులో మావోయిస్టు పార్టీ ప్రముఖ నాయకులు మాడవి హిడ్మా సహా పలువురిపై జరిగిన ఎన్కౌంటర్లను తీవ్రంగా ఖండిస్తూ వామపక్ష పార్టీలు ధర్నా చేపట్టాయి. అంబేద్కర్ విగ్రహం వద్ద CPI ML New Democracy, CPI, CPM ఆధ్వర్యంలో నల్ల జెండాలతో నిరసన నిర్వహించారు. ఎన్కౌంటర్లు బూటకమని కేంద్ర ప్రభుత్వం మోదీ, అమిత్ షాలు మావోయిస్టు నాయకులను లక్ష్యంగా చేసుకుని డెత్ లిస్టులు తయారు చేస్తున్నారని నాయకులు ఆరోపించారు.
నశించాలి కేంద్ర ప్రభుత్వ నియంతృత్వ విధానాలు.
నశించాలి, నశించాలి. ప్రజా ఉద్యమాలపై బీజేపీ ప్రభుత్వ దమన కాండ నశించాలి. బీజేపీ ప్రభుత్వ ప్రజా ఉద్యమాలపై బీజేపీ ప్రభుత్వ దమన కాండ ఖండించండి. బూటకపు ఎన్కౌంటర్లను ఖండించండి. బూటకపు ఎన్కౌంటర్లను. ఎన్కౌంటర్లన్నీ ప్రభుత్వ హత్యలే. ఎన్కౌంటర్లన్నీ ప్రాణాలతో పట్టుకొని ఎన్కౌంటర్ అని చెప్తున్న నరేంద్ర మోడీ ప్రభుత్వం సిగ్గు సిగ్గు. నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రాణాలతో పట్టుకొని ఎన్కౌంటర్ చేయడం సిగ్గు సిగ్గు. ప్రాణాలతో పట్టుకొని ఎన్కౌంటర్ కథలల్లడం ఆపాలి.
అంటే బూటకం ఎన్కౌంటర్లను, బూటకం ఎన్కౌంటర్లను
ఆపాలి. ఆపరేషన్ కగార్ను వెంటనే, ఆపరేషన్ కగార్ను వెంటనే, ప్రజా వ్యతిరేక విద్రోహకరమైన ఆపరేషన్ కగార్ను వెంటనే, ప్రజా విద్రోహకరమైనటువంటి ఆపరేషన్ కగార్ను వెంటనే. ప్రజా ఉద్యమాలపై బీజేపీ ప్రభుత్వ దమన కాండ నశించాలి. బీజేపీ ప్రభుత్వ ప్రజా ఉద్యమాలపై బీజేపీ ప్రభుత్వ దమన కాండ ఖండించండి. బూటకపు ఎన్కౌంటర్లను ఖండించండి. బూటకపు ఎన్కౌంటర్లను. ఎన్కౌంటర్లన్నీ ప్రభుత్వ హత్యలే. ఎన్కౌంటర్లన్నీ.